ఏరైనా సరే మాట్లాడదాం ఒకసారి. ఇది ఇది ఎక్కడి నుంచి అలైన్మెంట్ మ్యాప్ ఏది?
మ్యాప్ ఇవ్వండి అమ్మా.
సీతారాంపురం మండలం స్టార్ట్
సీతారాంపురం sir, CS CS
Nellore డిస్ట్రిక్ట్లో ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది సార్ ఈ హైవే. కానీ ఇక్కడ వచ్చేసి సీ సీతారాంపురం మండల్కు అవుట్స్కట్స్ ఇక్కడ బొదిలి దగ్గర ఒక పాడు, తర్వాత మనకి ఇక్కడ సోమవారపాడు, తాళ్ళూరు మండలం, సోమవారపాడు పక్కన
వెలుగండ్ల మర్రిల
సో మన స్ట్రెచ్ ఎంత, ఎన్ని కిలోమీటర్స్ మొత్తం?
తాళ్ళూరు మండలం.
ఇదే sir, one ten kilometres, one ten point six.
One ten kilometres. ఇప్పుడు మీకు మొత్తం టోటల్గా ఎంత స్ట్రెచ్?
సార్ ఇక్కడ వచ్చేసి twenty eight point five kilometres
వచ్చేసి three four package sir.
Four packages.
Sir
Package ఏంటి? నెంబర్ వన్ ఏంటి?
ten package ten sir.
package
కాదు ఇదిగో బాబు, కొన్ని చైర్స్ బయట కూడా ఇయ్యి. సో నేను
C S
నాకు ఫస్ట్ రూట్ Route చెప్పు.
Map sir.
Route map నీట్గా మొత్తం ఎంటైర్ స్ట్రెచ్ చూపించండి అమ్మా, ఎక్కడ నుంచి ఎక్కడ అనేది.
Starting point, starting point, ending point.
package one ఏది? ఈ నాలుగు ప్యాకేజీలో ఈ మెగా తెచ్చిన
Yes sir. Kothapalli అనే విలేజ్ నుంచి స్టార్ట్ అయ్యింది సార్, మన ప్రకాశం డిస్టిక్లో ఎంటర్ అయ్యేది.
అంటే నెల్లూరు జిల్లాలో కొంత వస్తుంది sir, ten
కొత్తపల్లి.
అంటే
అవును.
kilometres.
దీంట్లో sir మనది
After that
ఇది ఇక్కడ స్టార్ట్ అయ్యి ఈ package Package ten
ఇది package ten sir. Yes sir, mega sir, ఇది ప్యాకేజ్ టెన్. ఇది ప్యాకేజ్ టెన్ సార్. దాని cost package twenty four point five sir.
sir twenty twenty four point five sir. దానిలో టెన్ కిలోమీటర్స్ వచ్చేసి
ట్వంటీ కేఎం వస్తుంది.
Yes sir.
ఈ ఫోర్టీన్ కేఎంలో ఇప్పుడు నాకు చెప్పు ఇంజనీర్, ఇది ఈ
ఎవరు చేస్తున్నారు ఇది?
సార్ ఇది mega sir, mega mega
Mega mega sir.
మెగాలో ఇప్పుడు రోడ్ ఫార్మేషన్ అయిపోయింది.
sir. ఇది సార్ స్టేటస్ సార్ ఇది మొత్తం.
చెప్పు.
దానిలో మనకు ఈ బ్లాక్ బ్లాక్ అంతా వచ్చేసి బీటీ అయిపోయింది సార్. తర్వాత ఈ కొన్ని స్ట్రక్చర్స్ సార్, ఈ కొన్ని స్ట్రక్చర్స్ పోర్షన్స్ ఈ మొత్తం ఎంబాంక్మెంట్ టేకప్ చేసేసాను సార్. టాప్కి వచ్చేసింది సార్, ఎంబాంక్మెంట్ టాప్లోకి వచ్చేసింది సార్. ఆ టాప్లో
ఏమంటారు దాన్ని? టాప్కి వచ్చేదాన్ని ఎంబ్యాంక్మెంట్.
ఎంబాంక్మెంట్ సార్, సబ్ అవార్డు ఏంటంటే అది కొంచెం four twenty metres sir.
ఎంత స్ట్రెచ్ ఇది? Package four twenty metres it is pending.
Two locations sir. ఈ red.
Red వచ్చేసి మనకు
సరే, ఫోర్ ట్వంటీ మీటర్స్ పెండింగ్ ఉంది.
వరకు వచ్చింది సార్, బీటీ స్ట్రెచెస్ అయిపోయింది సార్. ఈ ఈ రెడ్ దీనిలోనే సార్ మనకు ఎక్కువ పెండింగ్ ఉంది. వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్లో బిట్స్ బిట్స్గా ఉన్నాయి సార్.
ఇది మొత్తం total thirty two kilometres.
Thirty kilometres ఇప్పుడు మొత్తం దానికోసం ఇన్ హ్యాండ్ అమౌంట్స్ కూడా రిలీజ్ చేస్తున్నారు సార్ మన హెడ్ క్వార్టర్స్.
So మనకి ఇష్యూ నువ్వు ఒకసారి ఉండు, ఆయన చెప్తాను. బాబు మెగా ఇంజనీరింగ్, మీరు యాక్చువల్గా వర్క్ మనకిచ్చిన టైం లైన్స్ కాకుండా మీరు బిహైండ్ ఉన్నారని చెప్తున్నారు. ఎందుకు అవుతుంది అట్లా?
సార్, మనకి
ఓకే, ఏదైతే ప్రాబ్లం ఉన్నదనేది ప్రాబ్లం ఉన్నది వదిలేసేయి, అది ఎట్లాగా మీరు చేయలేరు, మేము ఇస్తేనే. కానీ ఈ ఉన్నదైనా సరే స్లో ఫాస్ట్గా జరగట్లేదు అని అంటున్నారు కదా,
ఎస్ సార్, ఉన్నదానిలో కూడా ఉన్నదానిలో కూడా మెటీరియల్ మొబిలైజేషన్లో కొంచెం స్లో అయ్యింది.
మరి ఎందుకైంది?
సార్, ఇనిషియల్గా కొంచెం ఉండింది సార్. ఇప్పుడు దాన్ని పికప్ చేసినాం
ఫైనాన్షియల్ క్రైసిస్ ఫేస్ చేశారు సార్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మేము అన్ని ఇన్హ్యాండ్ చేసుకుంటా వచ్చాము సార్. ఆ ల్యాక్స్ అన్ని అవన్నీ ఇప్పుడు ఏంటంటే ఈఓ ఇస్తున్నాం సార్. ఈ వీక్ వస్తుంది, వస్తే వాళ్ళకి కొంత ఫైనాన్స్ కాదు కాదు సార్, నేను చెప్పేది కదా సార్.
సమాధానం కూడా మీరే చెప్తున్నారు. మరి మీ వాళ్ళు స్లో అయినప్పుడు ఈ జస్ట్ నాకు చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళ వర్క్ నీ సాటిస్ఫాక్టరీ లెవెల్లో ఫాస్ట్గా యాజ్ పర్ టైం లైన్స్ ప్రకారం జరుగుతుందా లేదా అని అడుగుతున్నాను.
సార్ సార్ అదే సార్, ఫైనాన్షియల్ ఇన్పుట్ లేదు సార్, తగ్గింది సార్, అందువల్ల ఆగిపోయింది సార్.
మీరేమో స్లో జరుగుతుంది అంటున్నారు, మళ్ళీ దానికి ఆన్సర్ మీరు ఇస్తే ఎట్లా?
వాళ్ళదే వాళ్ళ ఫాల్ట్లోనే తగ్గింది సార్. దానికి తోడు ఏంటంటే మేము కూడా కొంచెం నో సార్ నో సార్
మరి then అదే కదా నువ్వు చెప్పింది, మేము ఇస్తున్నాము ఎక్స్టెండ్ చేస్తున్నాము అని అంటే మరి దానికి రిలేటెడ్ మీరే చెప్తున్నప్పుడు ఎట్లా?
sir no sir extend చేయడం కాదు సార్, కాదు సార్ కాదు సార్ ప్రాజెక్ట్ మూవ్ చేయాలనే ఉద్దేశంతో మేము ఫాస్ట్గా ప్రాసెస్ చేసాం సార్ వాళ్ళ అప్లికేషన్స్ అని చెప్తున్నాం సార్.
ఇది this project is the C M's priority.
Sir sir
Okay, ఇందులో మేము రెగ్యులర్గా వస్తాము, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేస్తారు. సో మీరు ఇన్ టైంలో అవ్వట్లేదు ఈ ప్రాజెక్టు అని చెప్పేసి అంటే నేను వచ్చింది ఏంటంటే ఏంటి వాళ్ళకి సమస్య, అది క్లియర్ చేయడం అని వచ్చాను నేను. సో వాళ్ళకి ఈ ఓటు అడిగారు మేము ఇస్తున్నాం సార్ అంటున్నారు, డబ్బులు అడిగారు మేము ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం సార్ అంటున్నాము. మరి అటువంటిప్పుడు ఇంకా there is no issue and problem is with the N H.
వాళ్ళ work లేదు సార్, వాళ్ళు Mobilise చేసుకోవడంలో డిలే అవుతుంది సార్, లేబర్ మొబిలైజేషన్ లేట్ అవుతుందని మెటీరియల్ మొబిలైజేషన్ sir.
అది చెప్పు నాకు దాంట్లో what is the issue, why
sir. Initially there were certain delays, అది ఇప్పుడు లేదు సార్ ఇప్పుడు.
top priority? Because C M sir స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు కాబట్టి రోడ్ కంప్లీట్ చేయాలి ఎట్టి పరిస్థితులు అని. It is my responsibility. So in టైంలో అవ్వకపోతే మీరు ఇది మన వీక్లీ టైంలో వాట్సాప్ గ్రూప్ పెడతాం, దీనికి WhatsApp group పెట్టి ఈ వీక్లీలో మా ప్రోగ్రెస్ ఇంత చేయాలి సార్ అన్నప్పుడు మీరు కూడా రెస్పాండ్ అయ్యి అది అవుతుందో లేదో చేస్తాం.
Progress
సెపరేట్ వాట్సాప్ గ్రూప్ పెడతాం, నేను ఉంటాను, జేసీ ఉంటాడు. ఇందులో ఏ ఇష్యూ ఉన్నా అందులో మాకు పోస్ట్ చేయాలా. మేము we are ready to support you whatever manner you wanted, but what I want is that you have to deliver the product within the stipulated time. ఈ this particular stretch of land I talk to public ఉన్నారు, రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి దాన్ని డెఫినెట్గా మేము ఇది రిజాల్వ్ చేస్తాం. బట్ ఉన్న స్ట్రెచ్ క్లియర్గా ఉన్నదన్నా సరే మనం ఇన్ టైంలో కంప్లీట్ చేయాలి కదా, కానీ అందులో పెట్టండి. ఓకే, దాంట్లో నాకు ఈ స్ట్రెచ్ వైజ్ ప్యాకేజ్ వైజ్ ఉన్న దాంట్లో క్లియర్గా ఉన్నది ఎప్పుడు కంప్లీట్ చేయాలనేది ఒక డేట్ పెట్టండి. ఆ డేట్ ప్రకారం అవుతుందో లేదో కూడా మేము పీరియాడికల్గా చెక్ చేస్తాం. సో అట్లాగే
స్టేజ్ వైజ్ కూడా ఇప్పుడు చెప్పారు కదా, అవి కూడా
sir latest work program తీసుకుంటాను సార్. మీ చెప్పినప్పుడు
ఇమీడియట్గా నేను తహసీల్దార్ చెప్పడమా లేదంటే కనెక్టెడ్ ఆఫీసర్ చెప్తాము, జేసీ గారు ఫ్రీక్వెంట్ విజిట్ చేస్తారు. బట్ ఎట్టి పరిస్థితుల్లో ఇన్ టైంలో ఈ రోడ్డు అయితే మనం కంప్లీట్
మంత్లీ టార్గెట్లు
My submission, even early delays also.
చేయగల కెపాసిటీ ఉన్న కంపెనీ అది. సో మీరు జనరల్గా నడిపిద్దామని అనుకుంటే అలాగే నడుస్తూ ఉంటుంది. So this has to be completed because ఒక పై లెవెల్లో దీనికి ప్రయారిటీ ఉంది అని అంటే కనుక everybody should work on this. So అదే ఫేస్లో మీరు కూడా వర్క్ చేయాలి. మీకు హిండరెన్సెస్ ఏమన్నా ఉన్నాయా, అట్లాంటివి ఏమైనా ఉంటే చెప్తే దాన్ని ఇమీడియట్గా మేము ఇన్వాల్వ్ అయ్యి చేస్తామంటున్నాం. మీరు అది ఓపెన్ చేసి పెట్టండి. ఓకే, మీకు ఇష్యూలు అయితే లేదు. ఓకే
మీకు ఆ వాట్సాప్ గ్రూప్లో టార్గెట్స్ పోస్ట్ చేస్తాను సార్.
చేయండి,
ఆ డేట్లో ఎంత అచీవ్ అయింది?
మేము చేస్తాం దాన్ని.
ఎవ్రీ
రిస్టోర్ చేయాలి కదా.
ఏ ఏ ఏ రోడ్ అంటే అంటే internal roads sir,
శివరాంపురం internal road.
no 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 మీరు ఇప్పుడు తీసుకెళ్ళేది I
Main road, B T road.
B T road sir. మేము యాక్చువల్గా ఏంటంటే సార్, మనం కానీ.
ఇంకా ఈ ఫీడర్ రోడ్స్ ఏదైతే పాడవుతున్నాయో ఆ లిస్ట్ అంతా ఇవ్వండి.
Okay sir.
మేము will write
ఇస్తే we will write a letter.
Okay
Right రాస్తాం రాస్తాం.
R ఓకి రాసి.
okay sir, thank you.
అదొకటి కొన్ని.
అంటే ఏంటి
August second వచ్చినప్పుడు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ చెప్పారు సార్.
ఉమ్.
చెప్తాను. త్రీ ఏమో constituency
ఉమ్.
bus depot
Bus depot.
bus
Bus depot మనకి ఫేజిబుల్ లేదనేసి చెప్పారు సార్. బట్ మేడం అయితే బస్ డిపో అడిగారు.
ఉమ్.
actually distance పొదిలికి దర్శికి దర్శికి అద్దంకి ఉన్న డిస్టెన్స్ని బట్టి ఫీజిబిలిటీ ఒక రకంగా వస్తుంది.
దర్శికి ఒక బస్.
ఉమ్.
యాక్చువల్లీ మార్కాపురం మాకు టూ ఉన్నాయి. దర్శి కాన్స్టిట్యున్సీకి ఒకటి కూడా లేదు అని అడిగింది రిప్రజెంటేషన్.
ఓకే, మరి డిపోలో ఫ్లీట్ అంతా సపోర్ట్గా ఉంటుందా మరి?